నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని డ్రైవర్ అన్నలకు ట్రాఫిక్ డిపార్ట్మెంట్ కీలక సూచన చేసింది. వివరాల్లోకి వెళితే, కువైట్లో నిర్వహణ పనులు నిర్వహించడానికి జాబ్రియా ప్రాంతంలోని ఇబ్రహీం హాల్ హజ్రీ వీధిని జూలై 12 శనివారం ఈ రోజు నుంచి జూలై 28వ తేదీ 2025 సోమవారం వరకు మూసివేస్తూ ఉన్నట్లు జనరల్ ట్రాఫిక్ విభాగం ప్రకటించింది. వాహన డ్రైవర్లు ప్రత్యామ్నాయ మార్గాలను అనుసరించి వాళ్ళ యొక్క గమ్యస్థానాలకు చేరుకోవాలని కోరింది. 4వ నెంబర్ రోడ్డు నుంచి ఇబ్రహీం మరాఫీ వీధి ప్రవేశం ఏదైతే ఉందో, ఫాహిల్ రోడ్డు నుంచి రసీది బోర్సలి వీధి ద్వారా జాబ్రియాలోకి ప్రవేశం, హాదీ హాస్పిటల్ రౌండ్ అబౌట్ ద్వారా జాబ్రియాలోకి ప్రవేశించవచ్చని చెప్పి, సజావుగా ట్రాఫిక్ జామ్ లేకుండా మరియు ప్రతి ఒక్కరి భద్రతను నిర్ధారించడానికి ట్రాఫిక్ సిగ్నల్స్ మరియు భద్రతా సిబ్బంది సూచనలు పాటించడం యొక్క ప్రాముఖ్యతను ట్రాఫిక్ విభాగం నొక్కి చెప్పింది. కాబట్టి ఆ యొక్క వీధి ఏదైతే ఉందో, ఆ యొక్క స్ట్రీట్ను మొత్తం మూసివేస్తూ ఉన్నారు. జూలై 12 ఈరోజు శనివారం నుంచి జూలై 28 సోమవారం వరకు మనం చూసుకుంటే, జూలై 28 సోమవారం వరకు ఈ దారిని మూసివేస్తూ ఉన్నట్లు అధికారులు తెలియజేశారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో, జాబ్రియా ప్రాంతంలోకి వెళ్ళేవారు వచ్చేవారు ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ, అలాగే మీకు తెలిసిన వారు ఎవరైనా డ్రైవర్లు జాబ్రియా ప్రాంతంలో ఉంటే వాళ్ళకు ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.